ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గల యాప్రాల్ పరిధిలో అంబేడ్కర్ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఉదయం అంబేడ్కర్ గారి విగ్రహానికి ఙ్ఞానమాల అలంకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆదివారం ముఖ్య అతిథిగా డాక్టర్ గడ్డం శ్రీనివాస్, గద్దరన్న కుమారుడు సూర్యమన్న, సీనియర్ జర్నలిస్ట్ ఆశా శ్రీరాములు అన్న, అలాగే మిగతా చుట్టుపక్కల ప్రాంతాలు అయిన బాలాజీనగర్ నుండి మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పసుపులేటి వీర భాస్కర్, జిల్లా Congress party SC cell convener Mogiripaka Venkatesh, Nagaraju, Sarangapani, Kaukur నుండి పోతరాజు శ్రీనివాస్, యాప్రాల్ సంఘం అధ్యక్షులు బురికి కృష్ణ, మహేష్, నరసింగారావు, మిగతా చాలా మంది అంబేద్కర్ పూలేవాదులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేశారు.
నాన్న ఆశయాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోవాలని దానికి ఒక రూపకల్పన చేసిండు. దాని పేరే గద్దర్ ఫౌండేషన్. ఈ గద్దర్ ఫౌండేషన్ ఏ కార్యక్రమాలు తీసుకుంటుందంటే, నాన్న ఏదైతే ఒక స్కూల్ నిర్మాణం చేసిందో 12,000 మంది విద్యార్థులు అక్కడి నుంచి చదువుకొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళ వాళ్ళ జీవితంలో సెటిల్ అయింది. ఇంకా నడుస్తూ ఉంది స్కూల్ అది. అట్లాగే తన తోటి మిత్రులు కానీ తెలిసిన సంబంధించి ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఖచ్చితంగా పోయి హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడతారు. నేను ఈ జ్ఞానమాల ప్రోగ్రామ్ అంటే కొడుకుగా మీ ముందు ప్రతిపాదన ఉంచుతున్నాను. మీరు కూడా ఈ కమిటీలు చేస్తున్నారు కాబట్టి చర్చించండి. గద్దరన్న ఫౌండేషన్లో మీరు కూడా ఈ జ్ఞానమాల ప్రోగ్రామ్ని ముందు తీసుకుపోండి. గద్దరన్న ఫౌండేషన్ ప్లాట్ఫామ్ని మనం మన కార్యక్రమాలు చేసుకోవడానికి రాజ్యాంగాన్ని రోజుకు ఒక పేజీ పఠించమని చెప్పిన ప్రతిరోజు కనీసం వారంలో ఒక్క రోజైనా మీరు ఇంట్లో కూర్చొని నువ్వు, నీ భార్య, నీ పిల్లలు, నాకు స్వతహాగా రోజు చెప్పింది, ఆదివారం రోజైనా ఇంట్లో కూర్చోండి, లేదంటే ఒక సంఘంలో కూర్చోండి, ఖచ్చితంగా రాజ్యాంగం మీద ఒక పేజీ చదివి విశ్లేషణ చేసుకోండి. ఆ ఒక్క పేజీలో ఒక అక్షరాన్ని ఇంప్లిమెంట్ చేయండి అని జీవితంలో. ఈ గద్దర్ ఫౌండేషన్ అనే దాంట్లో మేము పెట్టిన బైలాస్ ఏవైతే ఉన్నాయో సేవా కార్యక్రమం ఇది పూర్తిగా. దానికి తోడు ఏదైతే సార్ చెప్పిండో ఇక్కడ ఒక హాస్టల్ ఉంది, తప్పకుండా రండి, విద్యార్థులకు ఎవరైతే ఉన్నారో మీరు స్ఫూర్తినిస్తారు అని చెప్పిండు. సో ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చేస్తున్న కార్యక్రమం ఏదైతుందో.
యాప్రాల్ మిత్రులు ప్రధాన భూమిక పోషిస్తూ దాన్ని విజయవంతంగా నడిపిస్తున్నటువంటి సందర్భంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కౌకూరు, లోతుకుంట, బాలాజీ నగర్, యాప్రాల్ అందరి మిత్రులందరికీ కూడా పేరు పేరున బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమ జయంతులు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నిజంగా ఈ జ్ఞానమాల కార్యక్రమం ఈ రాష్ట్రంలో ఎక్కడ మొదలైందనేది కూడా తెలుసుకోవాలి మనం. ఈ తెలంగాణ గడ్డ మీద అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమం ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి అంబేద్కర్ గారికి శాంతి చక్ర ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అని పద్మశ్రీ నటా రవికుమార్ గారు దాన్ని నడిపిస్తూ ఉన్నారు. ఆయన రాష్ట్రపతి నుండి కూడా అవార్డు తీసుకొని పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి ఒక దళిత బిడ్డ. ఆయన బిజినెస్ రంగంలో చాలా